నంద్యాలలో మలబార్ గోల్డెన్ డైమండ్స్ షోరూంను ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. ప్రజలకు నాణ్యమైన బంగారు ఆభరణాలను అందించాలన్న ఫరూక్. నగరాలను తలదన్నే విధంగా షోరూంను నంద్యాలలో ప్రారంభించడం అభినందనగా ఉందన్నారు. ఆభరణాల కోసం నగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా సరసమైన ధరలకే నగలు, వజ్రాభరణాలు లభిస్తున్నాయని షోరూం నిర్వాహకులు తెలిపారు.
సార్ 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 ఒకసారి ఇలా చూడరా సార్ సార్ ఇలా చూడండి ఒకసారి sir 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 okay sir.
Okay.
Madam ఒకసారి చూపండి చూపండి గోల్డ్. ఒక్క నిమిషం మేడం.
కానీ మన మన జిల్లా చాలా ముందు ముందుగా ఉంది కాబట్టి ఆ ముందడుగులో ఉండడం వల్లనే ఈ రోజు ఇటువంటి ఈ మన ప్రాంతంలో మంచి మంచి షోరూమ్స్ రావడం ఇది రా- ఎందుకంటే కర్నూలు కన్నా నంద్యాల ప్రాంతంలో ఎక్కువగా పొటెన్షియాలిటీ ఎక్కువగా ఉంది, పర్చేసింగ్ కెపాసిటీ కూడా చాలా మంది దగ్గర ఉంది. కాబట్టి ఈ రోజు ఇటువంటి షోరూమ్స్ నంద్యాలకు రావడం అనేది చాలా సంతోషం. ఇప్పటికి మూడు షోరూమ్లు ఏర్పాటు చేయడం చేయడం జరిగింది అంటున్నారు. నంద్యాల ఒకటి, అమలాపురం ఒకటి, మచిలీపట్నం, ఈ మూడు ప్రాంతాల్లో కూడా మరి సెకండరీ ఏ వన్ సిటీస్ కాకుండా టూ వన్ సిటీస్ కాకుండా థర్డ్ గ్రేడ్ సిటీస్ కూడా ఈ రోజు వ్యాపార విస్తరణ జరుగుతుంది. కాబట్టి ఈ వ్యాపారం సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి మరి యాజమాన్య వారికి మూడు రోజుల వరకు నేను రాకపోయినా సరే మూడో రోజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినారు. చాలా సంతోషం అని చెప్పి యాజమాన్యం వారికి, ఎవరైతే మలబార్ గోల్డ్ యాజమాన్యం ఉందో వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
Andhra Pradesh Telugu Desam Party state.
అందరికీ నమస్కారం అండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆ, నంద్యాలలో మా సరికొత్త షోరూమ్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఆ, మినిస్టర్ గారైన శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారి చేతుల మీదుగా ఈ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. ఈ ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ ఈరోజు నంద్యాలలో ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రపంచంలోని అతిపెద్ద వ్యాపార సంస్థల్లో ఒకటిగా నిలుస్తూ మూడు వందల ఎనభైకి పైగా షోరూమ్లతో పదమూడు కా- దేశాల్లో విస్తరించి ఉందండి.
అలాగే ఈ లక్షలాది కస్టమర్స్ ని దృష్టిలో ఉంచుకొని, ఇక్కడ మాకు కర్నూలు నుంచి ఉన్న కస్టమర్స్ దృష్టిలో ఉంచుకొని ఈరోజు మేము నంద్యాలలో మా షోరూమ్ ని ప్రారంభించడం జరిగింది. ఈ షోరూమ్ ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. అలాగే ఇక్కడ కస్టమర్స్ కి అనుగుణంగా వారికి తగ్గ జ్యువెలరీని ఇక్కడ సెలెక్ట్ చేసి వారికి మేము అందజేయడానికి మేము మా ప్రయత్నంగా ఈ షోరూమ్ ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అలాగే కస్టమర్స్ కి మలబార్ గోల్డ్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కలెక్షన్స్ పరంగా అద్భుతమైన కలెక్షన్స్ ని గోల్డ్ లో కానివ్వండి, జెమ్ స్టోన్ లో కానివ్వండి, రూమీ ఎమరాల్డ్స్ లో కానివ్వండి, అన్కట్ డైమండ్ లో కానివ్వండి, డైమండ్స్ లో కానివ్వండి, అలాగే పిల్లల కోసం స్టార్లెట్ కలెక్షన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ తో మా సబ్ బ్రాండ్స్ అన్నింటినీ కూడా ఈ రోజు మేము ఈ షోరూమ్ ద్వారా కస్టమర్స్ కి అందించడం జరుగుతుంది. అలాగే వెండి ఆభరణాలు, వెండి అస్తులను కూడా ప్రత్యేకమైన కలెక్షన్స్ ని, ఎక్కువ కలెక్షన్స్ ఈ రోజు మేము ఈ జ్యువెలరీ షోరూమ్ ద్వారా ప్రదర్శించడం జరుగుతుంది. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నంద్యాలలో సరికొత్త షోరూమ్ తో పాటు అతిపెద్ద షోరూమ్ గా ఆవిర్భవించడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రొడక్ట్స్ తో పాటు జ్యువెలరీతో పాటు.